Friends, Bharat England జట్ల మధ్య ఐదు టెస్టుల సిరీస్ జనవరి ఇరవై ఐదున హైదరాబాదులో ప్రారంభం కానుంది. ఈ సిరీస్ ప్రారంభానికి ముందే టీమిండియాకు గట్టి ఎదురు దెబ్బ తగిలింది. వెటరన్ బ్యాట్స్మెన్ virat kohli సిరీస్లోని మొదటి రెండు టెస్టు మ్యాచ్ల్లో ఆడటం లేదు. వ్యక్తిగత కారణాల వల్లే virat kohli సెలవు కోరినట్లు బీసీసీఐ తెలిపింది. ఈ విషయాన్ని ఇప్పటికే captain Rohit Sharma, team management తెలిపారు. బీసీసీఐ virat kohli వ్యక్తిగత కారణాల వల్ల ఇంగ్లాండ్తో జరిగే మొదటి రెండు టెస్టులకు ప్లేయింగ్ లెవెల్లో అతనిని విడుదల చేసింది. ఇంత పెద్ద సిరీస్లో virat kohli స్థానంలో ఎవరు జట్టులోకి వస్తారనేదే ఇప్పుడు అతిపెద్ద ప్రశ్న. నాలుగో స్థానంలో ఉన్న virat kohli స్థానంలో టెస్టుల్లో ఎవరు ఆడుతారు? అందుకోసం మనం ఈ వీడియోలో ముగ్గురు ఆటగాళ్లను గురించి తెలుసుకుందాం. Number one, Rajat Patidar. Madhya Pradesh batsmen అయిన రజత్ పతిదార్ రంజీ ట్రోఫీ విజేత జట్టులో సభ్యుడు. పతిదార్ నాలుగో స్థానంలో మాత్రమే బ్యాటింగ్ చేస్తాడు. గత వారాంతంలో అహ్మదాబాద్లో ఇంగ్లాండ్ లయన్స్తో జరిగిన తొలి అనధికారిక టెస్టులో ఇండియా ఏ తరపున అతను నూట యాభై ఒక్క పరుగులు చేశాడు. అంతకుముందు ఇంగ్లాండ్ లయన్స్తో జరిగిన రెండు రోజుల ప్రాక్టీస్ మ్యాచ్లో పతిదార్ నూట పదకొండు పరుగులు చేశాడు. ముప్పై ఏళ్ల పతిదార్ దేశవాళీ క్రికెట్లో అద్భుత ప్రదర్శన చేశాడు. అంతేకాక అతని గణాంకాలు కూడా అద్భుతంగా ఉన్నాయి. రజత్ పతిదార్ ఫస్ట్ క్లాస్ క్రికెట్లో నలభై ఐదు పాయింట్ తొమ్మిది ఏడు సగటుతో నాలుగు వేల పరుగులు చేశాడు. అందులో పన్నెండు సెంచరీలు కూడా ఉన్నాయి. మధ్యప్రదేశ్ రంజీ ఛాంపియన్గా నిలవడంలో కీలక పాత్ర పోషించాడు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సీజన్లో రజత్ పతిదార్ తొమ్మిది ఇన్నింగ్స్లలో ఎనభై రెండు పాయింట్ రెండు ఐదు సగటుతో ఆరు వందల యాభై ఎనిమిది పరుగులు చేశాడు. అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్లలో రెండో స్థానంలో ఉన్నాడు. ముంబైతో జరిగిన ఫైనల్లో రజత్ పతిదార్ కూడా మ్యాచ్ విన్నింగ్ సెంచరీ సాధించాడు. మడమగాయం కారణంగా పతిదార్ దాదాపు తొమ్మిది నెలల పాటు క్రికెట్కు దూరంగా ఉన్నాడు. అతనికి శస్త్రచికిత్స కూడా చేయాల్సి వచ్చింది. అయితే గత ఏడాది డిసెంబర్లో దక్షిణాఫ్రికా పర్యటనలో రజత్ పతిదార్ వన్డేలో అరంగేట్రం చేశాడు. ఒకవేళ రజత్ పతిదార్ గనక virat kohli స్థానంలో తీసుకుంటే అతను ఈ సిరీస్లో రాణించగలడా లేదా అనేటువంటి విషయాన్ని మీరు మా కామెంట్ రూపంలో తెలియజేయండి. Number two, Sarfaraz Khan. Mumbai తరపున ఐదో స్థానంలో బ్యాటింగ్ చేస్తున్న సర్ఫరాజ్ ఖాన్ గత నాలుగు రంజీ సీజన్లో అద్భుతంగా రాణించాడు. అయితే ఇండియా ఏ కోసం అతను పేలవమైన ఫామ్ అతన్ని క్యూలో కొంత వెనుకబడిపోయింది. సర్ఫరాజ్ రెండు వేల ఇరవై నుండి ఎనభై రెండు పాయింట్ నాలుగు ఆరు సగటుతో రెండు వేల కంటే ఎక్కువ ఫస్ట్ క్లాస్ పరుగులు చేశాడు. షార్ట్ పిచ్ బౌలింగ్ను ఎదుర్కోవడంలో అతడు పదే పదే ప్రశ్నించబడుతున్నాడు. సర్ఫరాజ్ అద్భుతమైన స్పిన్ ఆటగాడు. టర్నింగ్ పిచ్లలో మిడిల్ ఆర్డర్లో ముఖ్యమైన పాత్ర పోషించగలడు. సర్ఫరాజ్ ఫస్ట్ క్లాస్ మ్యాచ్లలో అరవై ఐదు ఇన్నింగ్స్లలో బ్యాటింగ్ చేశాడు. అందులో పదకొండు సెంచరీలు, పదకొండు హాఫ్ సెంచరీల సహాయంతో మూడు వేల ఏడు వందల యాభై ఒక్క పరుగులు చేశాడు. అందులో అతని సగటు అరవై ఎనిమిది పాయింట్ రెండు సున్నా. అంతేకాక రెండు వారాల క్రితం రెండు రోజుల ప్రాక్టీస్ మ్యాచ్లో ఇంగ్లాండ్ లయన్స్పై తొంభై ఆరు పరుగులు చేశాడు. ఇంకా అదే జట్టుతో జరిగిన తొలి అనధికారిక టెస్టు రెండో ఇన్నింగ్స్లో హాఫ్ సెంచరీ సాధించాడు.
Number three, Cheteshwar Pujara. ప్రపంచ టెస్టు ఛాంపియన్షిప్ ఫైనల్ నుంచి చటేశ్వర్ పుజారా జట్టుకు దూరమయ్యాడు. ఇటీవల రంజీ ట్రోఫీ సందర్భంగా ఫస్ట్ క్లాస్ క్రికెట్లో ఇరవై వేల పరుగులు పూర్తి చేశాడు. టీమిండియా నుంచి ఈ ఘనత సాధించిన నాలుగో బ్యాట్స్మెన్. ఈ రంజీ సీజన్లో పుజారా ఇప్పటి వరకు మంచి ప్రదర్శన కనబర్చాడు. జార్ఖండ్పై రెండు వందల నలభై మూడు పరుగుల ఇన్నింగ్స్ ఆడాడు. ఆ తర్వాత నాలుగు ఇన్నింగ్స్లలో వరుసగా నలభై తొమ్మిది, నలభై మూడు, నలభై మూడు, అరవై ఆరు పరుగులు చేశాడు. పుజారాకు నూట మూడు టెస్టు మ్యాచ్లు ఆడిన అనుభవం ఉంది. అతని అనుభవం, ప్రస్తుత ఫామ్ని పరిగణలోకి తీసుకుని అతన్ని ఎంపిక చేయవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఆటగాళ్లలో విరాట్ స్థానాన్ని ఎవరు భర్తీ చేయగలరో మీరు మా కామెంట్ రూపంలో తెలియజేయగలరని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.